కొంచెం
మహిళలందరూ కూడా వారిని సాదరంగా ఆహ్వానిద్దాం. దయచేసి ఎవరు కూడా అందరూ కూడా.
కార్తీక మాసంలో ఒక ఒత్తి వెలిగిస్తే అంత పుణ్యం అన్నమాట. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలతో మరి ఈరోజు మన ముఖ్య అతిథిగా విచ్చేసిన సత్తుపల్లి శాసనసభ్యురాలు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారికి, అలానే మా గురువు గారు దయానంద్ గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ కార్తీక మాసం అనేది పూర్వకాలం నుంచే వచ్చింది ఈ పద్ధతి. పూర్వకాలంలో చాలామంది ఒకటే ఊర్లో చక్కగా అందరూ ఇంటి దగ్గరే వండుకొని ఒక తోటలోకి వెళ్ళి వండిన పదార్థాలు ఎవరేం తీసుకొచ్చారో ఏం తీసుకొచ్చారో అని చూడకుండా చక్కగా ఒక చోట పెట్టేసి మొత్తం అందరూ కూడా కార్తీక వన సమారాధన చేసేవాళ్ళు అంట, కార్తీక భోజనం. మరి ఈ రోజుల్లో అటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే జనాభా పెరిగారు, ఈ కుల వర్గాలుగా కుల భోజనాలుగా అయిపోయినాయి. ఆర్యవైశ్యుల భోజనాలని, చౌదరి భోజనాలని, కాపుల భోజనాలని. కానీ పూర్వకాలంలో అట్టుండే మరి కాలాతీతంగా మన జనాభాను బట్టి కూడా ఇలా కార్తీక వన సమారాధన జరుగుతుంది. మరి కార్తీక వన సమారాధన వల్ల ఉపయోగం ఏంటని చెప్పి చాలామంది అంటారు. మరి ఇక్కడ ఇంతమంది ఉన్నాం, ఏనాడైనా ఇంతమంది ఒక వేదిక మీద ఉన్నారా? ఓ పెళ్ళికి వెళ్ళామనుకో, ఆ పెళ్ళిలో పక్కన మ్యూజికల్ నైట్ అని, ఒక పక్కన భోజనాలని, ఒక పక్కన ఆడావిడని, ఒక అక్షంతలని చెప్పి ఎంత బిజీ బిజీగా ఉంటారు. ఇక్కడ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఇంట్లో జరిగే ప్రతి విషయాలు ఆనందం చర్చించుకుంటారు. ఏం జరుగుతుంది, కష్ట సుఖాలన్నీ చర్చించుకుంటారు. శత్రువులు మిత్రులు అవుతారు. కనపడంతోనే ఒక కనీవిరని ఆప్యాయత ఏర్పడుతుంది. అదే కార్తీక వన భోజనాలు అది ఆ రోజుల్లో జరిగాయి. అది మనకి ఆనవాయితీగా ఉంటుంది. సరే, ఇందులో చాలా రకాల గేమ్స్ కూడా పెట్టాము. అంటే ఇప్పుడు సార్ కూడా త్వరగా వెళ్ళిపోవాలి, ఇంకా 2-3 చోట్ల ఉన్నాయని చెప్పి అన్నారు. మీకు చాలా మాట్లాడాలని ఉంది కానీ మరి టైం లేదు. కాకపోతే సార్ వాళ్ళు మాట్లాడే ముందు ఇప్పుడు మన ఇందాక రేణుకా గారు ఏదో గేమ్ పెడదాం అనుకున్నారు.
అప్పుడు టైం లేదని చెప్పేసి అన్నాం. కాకపోతే ఏంటంటే ఆ గేమ్ స్టార్ట్ చేద్దాంలేండి అని చెప్పేసి అన్నారు. ఏంటి సార్తో స్టార్ట్ చేద్దామా? సార్ మీతో స్టార్ట్ చేద్దాం. నేను మీరంద, నేను అంద కాదు, వాళ్ళు అడిగింది మేడం. ఏం లేదు, గేమ్ అంటే మీరు ఏం డ్యాన్స్ చేయ అవసరం లేదు, ఏమి చేయ అవసరంలా. చిన్నది ఏదో కూర్చొని ఆడే గేమ్లే కానీ ఒక రెండు కుర్చీలు ఎడిగిస్తున్నాను, ఒక రెండు కుర్చీలు. ఇది అందరూ చదివే ఉంటారు. ఏం లేదండి, మీరు పాంప్లెట్ పట్టుకోవాలి అంతే, కాస్త పట్టుకోవాలి, చేతులతో కాదు తలకాయతో పట్టుకోవాలి. మీ దగ్గర రండి మేడం గారు, ఇట్లా దగ్గరికి రండి, ఇట్లా దగ్గరికి రండి. పట్టుకుంటే మీ గిఫ్ట్ అసలు ఏం లేదు.
ఒకసారి గట్టిగా అందరు చప్పట్లతో స్టార్ట్ చేద్దాం.
బెస్ట్ ఆఫ్ త్రీ ఇద్దాం, బెస్ట్ ఆఫ్ త్రీ ఇద్దాం. ఒక్కసారి పట్టుకోండి. రెడీ? మీరు రెడీ? స్టార్ట్ 1 2 3 అంటాను, వదులుతాను, ఖచ్చితంగా పట్టుకోవాలి. తలకాయలు మాత్రం జాగ్రత్త దయచేసి, మళ్ళీ తర్వాత అన్నీ అనొద్దు. సరే, 1 2 3. బెస్ట్ ఆఫ్ త్రీ అని చెప్పాక స్లోగా స్లోగా. రెడీ, 1 2 2. సారీ, క్షమించండి. రెడీ, 1 2 3.
ఆర్యవైశ్యులు అంటేనే ఇంకా అసలు చెప్పడానికి ఏం లేదు, ఎంతో ఘనత వహించిన ఇది వీళ్ళది. ఇప్పుడు మన రాజుల కాలం నుంచి చూసుకుంటే కూడా వాళ్ళ ప్రముఖ పాత్ర ఉంటుంది. సలహాదారులుగా ఇట్లా చేసుకుంటూ అందరిలో కలిసిమెలిసి, ఏంటంటే పాలల్లో పంచదారలాగా కలిసిపోతారు, సపరేట్ కాదు, కలిసిపోతారు. కాకపోతే వాళ్ళ ప్రత్యేకత నిలుపుకుంటారు, అందరికీ సహాయకారిగా ఉంటారు. అంటే చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఉత్సాహంగా ఉల్లాసభరితంగా చేయడంలో ప్రముఖ పాత్ర, ఇంకా చెప్పలేను నేను. అలాగే ఏదన్నా విపత్తులు ఉన్నా కూడా, ఎవరికైనా ఏదన్నా ఆపద ఉన్నా కూడా ముందడుగుంటారు, సహాయం చేయడానికి మేము ఉన్నామని మరి ముందడుగు వేయడం కానీ, అలాగే ఒకరికొకరికి సహాయ సహకారాలు అందించుకోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఎంతో చేసుకుంటూ వస్తున్నారు. అందులో ముఖ్యంగా మా కుటుంబం పట్ల ఎంతో ప్రేమాభిమానాలు చూపిస్తూ మమ్మల్ని కూడా మీలో ఒకరిగా కలుపుకున్నందుకు ముఖ్యంగా మీ అందరికీ కూడా మెయిన్ నమస్కారాలు తెలియజేసుకో. వన భోజనాలకి ఇట్లా వన సమారాధనలకు వెళ్ళాం కానీ ఈరోజు ఎంజాయ్ చేసినంత ఎక్కడా చేయలేదు నేను వాస్తవానికి. ఎందుకంటే ఏ ఫంక్షన్ అన్నా చూడండి వెరైటీ ఉంటుంది, మీది ప్రత్యేకమైన వెరైటీ. అదే చిన్నది అంటే అన్నప్రాసన దగ్గర నుంచి తీసుకున్న, బారసాల దగ్గర నుంచి తీసుకున్న ప్రతి దాంట్లో కూడా ప్రత్యేకత ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు ఆశ్చర్యపోతున్నా, ఈరోజు ఇంకా ఆశ్చర్యం ఎక్కువ అయింది నాకు. ఇంతమంది ఒక్కచోట గ్యాదర్ అయ్యి మరి ఉల్లాసంగా గడపడం కానీ, అందరు కష్ట సుఖాలు పంచుకోవడము, ఇంకా ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నా ఇప్పుడే మనం మాట్లాడుకొని తెలుసుకోవడం. ఎందుకంటే ఇప్పుడు మన స్పీడ్ యుగం అయిపోయింది, అందరూ ఫోన్లలో మాట్లాడుకోవడమే. అలాంటిది ఇలాంటి ప్రత్యేక సందర్భాలు అయితేనే మనం కలవగలం. ఇలా కలిసి మనం ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఈ సంప్రదాయం ఇలాగే కొనసాగాలి. మళ్ళీ మళ్ళీ మీరు నన్ను ఆహ్వానించాలి, నేను రావాలి, ఎంజాయ్ చేయాలి.
ఈసారి చూశారు కనుక నెక్స్ట్ ప్రోగ్రామ్కి నేను మీ అందరికంటే ఒక గంట ముందే వచ్చి ఉంటాను. ఏం చేస్తారని ఉత్సుకత అనమాట అలా ఉంటుంది నాకు, ఏం చేస్తున్నారు ఇంకా అనేసి. ఇప్పుడు టైం ఎక్కువ లేనందువల్ల మీరందరూ క్షమించాలి, కొంచెం తొందరగా వెళ్ళాల్సి వస్తుంది. ఈసారి నుంచి మాత్రం తప్పకుండా 100కు 100% రావడానికి, ముందు రావడానికి ట్రై చేస్తాను. మీ అందరికీ కూడా ఎప్పుడు మా సహాయం సహకారం ఉంటుంది. ఏ విషయమైనా మీరు నిరభ్యంతరంగా మా దగ్గర రావచ్చు. అలాగే లేడీస్ ముఖ్యంగా నా సపోర్ట్ ఉంటుంది ఎప్పుడు కూడా. కనుక మీరందరూ అర్థం చేసుకొని మరి ఇదే మరి ఆదరణ, అభిమానం, ఆప్యాయత ఇక ముందు కూడా నా పట్ల.
గారు మొదట సర్పంచ్ సత్తుపల్లికి ఒక ఆరో వయసు మొరిశెట్టి రాజయ్య గారు, ఆ తర్వాత ప్రభాకర్ రావు గారు, ఇలా ఎన్నో పదవులు ఈ సత్తుపల్లి ప్రాంతం నుంచి అందించడం జరిగింది. అలాగే మా ఎలక్షన్స్లో దాదాపు 80 to 90% మీరందరూ కూడా ఇక్కడ లోకల్గా ఉండే మమ్మల్ని, ఇక్కడ లోకల్గా ఉండే మీరు మమ్మల్ని అందరినీ గెలిపించి మీ ఆశీర్వాదంతో ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నామంటే అందులో మీ భాగస్వామ్యం చాలా గొప్పది. మీ అందరికి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే కాలంలో కూడా మీరు ఎలా అయితే మా యందు ఎంత ప్రేమ ప్రేమకు ఉన్నారో అలాగే రాబోయే కాలంలో ఉండాలని, రాబోయే ఎలక్షన్స్లో కూడా మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి సత్తుపల్లి మున్సిపాలిటీని గెలిపించడంలో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఏ అవసరం ఉన్నా సరే వ్యాపారాల్లో కానీ వ్యక్తిగతంగా కానీ ఏదున్నా సరే మీకు సహకారాలు అందించడం మేము ఎప్పుడూ కూడా తోడ్పడతాము. అలాగే మా సహకారం కూడా మీకుంటుంది, మీ సహకారం కూడా మాకు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మా వాతావరణంతో కూడా నా ఫ్రెండ్స్ అంతా కూడా దాదాపు ఆరు వయసు పిల్ల సోదరులే. మొరిశెట్టి సాంబశివరావు కానీ, లేకపోతే కోరుకొండ వెంకటేశ్వరరావు కానీ, మన రాజా కానీ, రమేష్ కానీ, లేకపోతే రామకృష్ణ కానీ, ఇలా నడిపెల్లి శ్రీనిగా చాలామంది అంతా కూడా మేమందరం కలిసి చిన్నప్పుడు చదువుకునే వాళ్ళు, ఎక్కువ వాళ్ళతోనే ఉండేది. మా అమ్మగారిని కూడా అప్పుడు మొరిశెట్టి రాజు గారు కూతురులాగా భావించి వాళ్ళ ఇంటికి పిలిచేవాళ్ళు. అప్పుడు వాస్తవానికి ఎంత క్యాస్ట్ ఫీలింగ్ ఉండేది, అలాంటి క్యాస్ట్ ఫీలింగ్ కూడా ఆ రోజులలో ఆరు వయసులు ఎవరు మా మీద కూడా చూపించలేదు. సొంత బిడ్డలాగే ఆదరించారు మా అమ్మగారిని కూడా. అందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో మీ అందరికి కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యం కలిగించాలని మనస్ఫూర్తిగా ఒక్కసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మంచి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు పెట్టారు, thank you. మాకు ఉండాలని ఉంది, ఒక గంట వస్తే బాగుండి ఉండింది, కాకపోతే
వెల్ డన్.
కట్టుకున్న శారీ కలర్ చెప్పాలి సార్ మీరు. అటు టర్న్ అవ్వకుండా మాకెళ్ళి నాకెళ్ళి చూస్తుంది. Combination bangles colour,
blue bangles colour తెలవదు,
మేడం వేసుకున్నారు
చూడలేదు, ఎందుకు ప్రజలతోనే సరిపోతుంది.
కొంచెం మా మేడంని కూడా పట్టించుకోండి సార్ అప్పుడప్పుడు.
ఏ కలర్ స్టిక్కర్
ప్రజలతో సరిపోతుంది, వచ్చిన వాళ్ళు మాట్లాడితే సరిపోతుంది తప్ప వాళ్ళు ఏం వేసుకున్నారో ఏం చేస్తున్నారో కూడా తెలియదు.
Very good. Sir వేసుకున్న డ్రెస్ కలర్ కాంబినేషన్ చెప్పండి.
White and black.
Sir వాడే ఫోన్ స్క్రీన్ మీద ఏముంటుంది ఫోటో?
మా పాప ఫోటో.
ఒకసారి చూపించాలి సార్ మీరు అందరికీ. సార్ ఫోన్లో మీ నెంబర్ ఏమని సేవ్ చేసి?
నా పేరుతోటే సేవ్ చేసి.
మీరు సార్?
అంతే, రాగమయి.
సార్ మిమ్మల్ని మా అందరిలో కాకుండా మీరు పర్సనల్గా ఉన్నప్పుడు ఏమని పిలుస్తారు?
రాగమయ్యనే పిలుస్తాను.
ఏదో సీక్రెట్ పేర్లు ఉంటాయి కదండి, మీరేమని పిలుస్తారు?
నేను దయానంద్, చిన్న దయానంద్.
మీ ఇద్దరు పర్సనల్ లైఫ్లో మంచిగా జరిగిన హ్యాపీయెస్ట్ మూమెంట్ మీ ఇద్దరు విషయంలో ఏంటి, అది మాకు షేర్ చేసుకోండి. ఇప్పుడు ఒకటి అనుకోగలని ఈ టైంలో అంటే అది గుర్తొచ్చేయాలి.
మా మ్యారేజ్.
అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా అని అడుగుతున్నారు.
Love come arranged.
First ఎవరు ఎవరిని ప్రపోజ్ చేశారు?
సారే నన్ను.
సార్ ఏమని ప్రపోజ్ చేశారు? ఒకసారి మేడం ఇటు తిరుగుతారు, మా ముందు ఒకసారి ప్రపోజ్ ఏమని చెప్పారు?
నిన్ను లవ్ చేస్తున్నా, నేనంటే ఇష్టమా కాదా ఒక ముక్కలో చెప్పండి అంతే.
అది ప్రపోజల్ లా లేదు, బెదిరింపు లాగుండింది. అప్పుడు అదే ఫీలింగ్, బెదిరిస్తున్నారేంటి అని. మా నాన్నని అడిగి చెప్తా.
నేను మా డాడీతో చెప్ప.
ఒక్క నిమిషం.